ఇది ఒక రకంగా కరెన్సీ మార్కెట్ లాగా అనుకోవచ్చా అన్న? ఇప్పుడు ఫారెక్స్ చేస్తారు కదా!
కరెన్సీ మార్కెట్.
అలాగేనా ఇది?
ఫారెక్స్ అనేది different subject మళ్ళీ.
<clears throat> అచ్చా!
ఇప్పుడు మన దగ్గర స్టాక్ మార్కెట్ ఎలా ఉందో, ఫారెక్స్ మార్కెట్ ఎలా ఉంటుందో, క్రిప్టోకరెన్సీ మార్కెట్.
ఓకే.
మన స్టాక్ ఎక్స్చేంజ్, మన ఇండియా అయితే స్టాక్ మార్కెట్ అనేది పర్ డేకి మార్నింగ్ నుంచి ఈవినింగ్ క్లోజ్ అవుతుంది.
అవును. అవును.
దాని టైమింగ్స్ ఉంటుంది.
అంతే కదా!
మళ్ళీ దానికి ఏంటంటే లివరేజ్ తక్కువ ఉంటుంది.
8 నుంచి 3 వరకు అయిపోతుంది. అవును.
అంటే రిస్క్, లో రిస్క్లోనే మన వాళ్ళు చెప్పారు. ఆ లో రిస్క్తోనే చేయాలి అని చెప్పారు. మళ్ళీ అది ఇంకోటి ఏమవుతుంది అంటే నెక్స్ట్ డే హాలిడే, ఇప్పుడు గ్యాప్ వస్తుంది కదా. ఇప్పుడు ఎప్పుడు క్లోజ్ అవుతుంది మార్కెట్?
అవును. ఈవినింగ్ 3 కల్లా అయిపోతుంది.
ఈవినింగ్ 3 are 4.
అవును.
నెక్స్ట్ మళ్ళీ ఎప్పుడు ఓపెన్ అవుద్ది?
మళ్ళీ 8:30.
8, మీకు తెలిసిన వరకు.
అవును. అవును.
ఆ గ్యాప్లో ఏదైనా న్యూస్ రావచ్చు.
అవును.
అది ఇండియాలో రావచ్చు, ఇంటర్నేషనల్ రావచ్చు.
కరెక్ట్.
అప్పుడు అక్కడ పెట్టినోడు అక్కడ పెట్టి హోల్డ్లో ఉంటాడు కదా, అక్కడ ఉన్న క్యాండిల్స్ తప్ప మన కిందికి పోవచ్చు, పైకి పోవచ్చు.
ఆ! ఆ! ఓకే.
అంటే ఆ గ్యాప్ అనేది చాలా వస్తుంది, వన్ డే గ్యాప్ వస్తుంది.
మరి అవును.
దానివల్ల కొందరు చాలా నష్టాలు
మళ్ళీ సెలవులకి మార్కెట్ మూసేస్తారు. ప్రతి సెలవుకి.
మూవ్ చేస్తారు.
అవును.
అదొక కొద్దిగా అదొకటి అని నేను గ్రహించిందన్న.
ఓకే. కరెక్ట్. కరెక్ట్ అన్న.
మన కొందరు అభిప్రాయం కొందరికి ఉంటుంది.
మంచి మాట అది. అవును. లేదు. లేదు. అదే కరెక్ట్. అవును.
ఎందుకంటే నేను ఇంటర్నేషనల్ మార్కెట్లో మెయిన్ న్యూస్ ఇంపార్టెంట్ మనకి.
అవును.
ఈ news media very very important.
అవును.
అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకుంటే నువ్వు మార్కెట్లోకి రాగాలి.
కరెక్ట్.
నాలెడ్జ్ అండ్ న్యూస్ ఉండాలి, మీడియా గురించి తెలిసి ఉండాలి, వరల్డ్ వైడ్ కరెన్సీ మీకు కంప్లీట్గా ఫైనాన్స్ ఏంటి ఏం చేయాలి తెలిసి ఉండాలి.
హ్మ్.
అలాంటి ఉంటేనే మన ఇంటర్నేషనల్.
అంటే ఇంట్రాడే గాని, ఆప్షన్స్‌లో గాని పెట్టే వాళ్ళకి నష్టమేమో.
నష్టం అదే.
లాంగ్ టైమ్ ఇప్పుడు నిఫ్టీ 50 లాంటివి పెట్టే వాళ్ళకి ఏమి ఇబ్బంది లేదు.
లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్కి 100% సేఫ్ అయినా.
యెస్.
ఎందుకంటే ఇప్పుడు జియో కరెన్సీ, ఎన్నో కరెన్సీస్ ఉన్నాయి.
అవును.
ఇప్పుడు ఇంకా కొత్త కొత్త వస్తాయి, కొన్ని హెల్త్ కేర్, కొన్ని అప్కమింగ్ ప్రాజెక్ట్స్ కొన్ని వస్తూ ఉంటాయి.
హ్మ్.
అవిట్లో ఇప్పుడిప్పుడే ఇన్వెస్ట్ చేసుకుంటే ఫ్యూచర్లో పెరిగే ఛాన్స్ ఉంటాయి. ఇప్పుడు ఐసిఐసిఐ వాళ్ళది ఉంటుంది, యాక్సిస్ వాళ్ళది ఉంటుంది, కొన్ని బ్యాంక్ సెక్టర్లో ఉంటాయి, కొన్ని ఫైనాన్స్ సెక్టార్లో ఉంటాయి, అట్లా ఇప్పుడు కొన్ని మీడియా సెక్టార్లో ఉంటాయి.
ఎగ్జాక్ట్.
డిఫరెంట్ డిఫరెంట్ సెక్టార్లో ఇన్వెస్ట్ చేసుకోవచ్చు.
అవును.
ఇన్వెస్ట్మెంట్ వేరే అండ్ ట్రేడింగ్ వేరే, సబ్జెక్ట్ డిఫరెంట్. అది ట్రేడింగ్ వేరు, ఇన్వెస్ట్మెంట్ వేరు.
ట్రేడింగ్ వేరు.
అది లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ వేరు.
యాహ్! కరెక్ట్. కరెక్ట్. అవును. అవును.
యా,
సో, ఇట్లా లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్‌మెంట్ కోసం ఆ!
అది సేఫ్, అది 100% సేఫ్.
అది సేఫు. ఆ! లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్‌మెంట్ కోసం క్రిప్టో వాడొచ్చా?
వాడొచ్చు. అది కూడా నాలెడ్జ్ ఉన్నోడే వాడాలి అని చెప్తున్నా.
ఓకే.
వాడొచ్చు, అట్లీస్ట్ ఒక అనాలిసిస్తో ఉండాలి.
మరి డబ్బున్నోళ్ళందరికి నాలెడ్జ్ ఉండదు కదండీ ఎట్లా?
అదే తెలిసిన వాళ్ళతోనే చేసుకోవాలి, నాలెడ్జ్ ఉన్న వ్యక్తితోనే చేసుకోవాలి.
అంటే ఇప్పుడు నేనున్నానన్న. నా దగ్గర రూ. 1,00,000 ఉన్నాయి. నేను నీకిస్తే నువ్వు చేయవా?
నేను చేయను, నేను జస్ట్ ఇన్ఫర్మేషన్ చెప్తాను అంతే.
అంతే.
నేను డబ్బులు తీసుకొని అసలు ఎవరు డబ్బులు తీసుకుని మనం ట్రేడింగ్ చేయము, ఎవరు డబ్బులు మనం తీసుకొని ఇన్వెస్ట్మెంట్ చేయము.
ఆహా!
ఎలా ఉంటుంది, దీని మీద రిస్క్ ఏంటిది, ఫ్యూచర్ ఎలా ఉంటుంది, ఎప్పుడు పడిపోతుంది, ఏంది, నువ్వు రిస్క్ తీసుకుంటేనే రావాలి.
ఆహా!
Risk, I mean risk means అంటే ఇది అలా ఉంటుంది కాబట్టి క్రిప్టోకరెన్సీ అలా ఉంటుంది.
అవును. ఆ!
అన్న నాకు ముందు చెప్పలేదు మీరు, ₹1,00,000 ఇన్వెస్ట్మెంట్ చేసిన మరి నాది పోయింది, ఎవరిని అడగాలంటే అప్పుడు రెస్పాన్సిబిలిటీ ఎవరు?
ఆ!
అందుకే ఆల్మోస్ట్ ఒక పర్సన్ తెలిసినే ఉండాలి.
ఓకే.
మీరు యూట్యూబ్లో చూసి టెలిగ్రామ్లోకి వెళ్ళి కనుక అస్సలు చేయకూడదు.
ఓకే.
ఎందుకంటే అంతా ఆల్మోస్ట్ స్కామ్సే ఉంటాయి.
ఇప్పుడు మన ఇండియాలో ఎప్పుడు దీన్ని వాడొచ్చు?
దానికి
ఆల్మోస్ట్ దీని మీద నడుస్తుందన్న. ఆల్మోస్ట్ దీని మీద ఇప్పుడు అంటే తీసుకురావాలా లేదా, ఆల్రెడీ మోడీ గారే చెప్పారు.
హ్మ్.
బ్లాక్ చైన్ టెక్నాలజీ ఫ్యూచర్ బావుంటది.
హ్మ్.
దాన్ని ఏ విధంగా తీసుకురావాలి జరుగుతుంది. ఎందుకంటే గవర్నమెంట్ మొత్తం దీని మీదనే పని చేసుకుంటూ కూర్చోలేదు. ఇది చాలా పెద్ద సబ్జెక్టు.
అదే. అవును. అవును.
ఇప్పుడు రాకపోయినా 2-3 ఇయర్స్‌లో అయినా అవుతుందేమో. మేము కొంచెం టాక్స్ దగ్గర తగ్గిస్తే ఇంకొంచెం ఎక్కువ ఇన్వెస్టర్‌లు వచ్చే ఛాన్స్ ఉంది.
ఓకే.
అదొకటి. ఇది ఫ్యూచర్ అంతా block chain technology already start అయిపోయింది.
హ్మ్.
దానివల్ల మనకుంది. ఎప్పటికోసారి అప్రూవల్ చేసే ఆప్షన్ ఉంది.
హ్మ్.
ఇప్పుడు లీగలే ఉంది చెప్పాలంటే. కానీ 30% కొద్దిగా చాలా మంది తెలియక చేసుకోవట్లేదు.
హ్మ్. అనే దానివల్ల ఏదో పంప్ అండ్ డంప్ అంటాంటే ఏంటన్నది?
Yeah! Pump and dump అంటే ఏం లేదు. సడెన్‌గా ఇప్పుడు ఇందాక చెప్పా కదా! ఇప్పుడు మొన్నటిదాకా వార్ ఉండే. మొన్న ఉక్రెయిన్ వార్ నడుస్తుంది. ఇప్పుడు మళ్ళా రష్యా వార్ స్టార్ట్ అయితుంది.
అవును. అవును.
ఈ మధ్యలో మొన్న ఇంకోటి ఏది ఇంకా అలా కంపెనీ కొట్టుకు ఏదో అక్కడ కంట్రీస్ ఏమైతదన్న, ఆడు చచ్చిపోతూనే ఉంటారు. ఆళ్ళు లెక్కలు చేయరు నాకు. వాళ్ళు ఎందుకు ఎందుకు చేసి కొట్టుకుంటారో అర్థం కాదు.
అవును.
అంటే డబ్బు వాల్యూ లేదు. ఇష్టం వచ్చినట్టు వార్లు పెట్టుకుంటారు.
<chuckles>
ఆ వార్ ఎఫెక్ట్ వల్ల చిన్న చిన్న మన ఇన్వెస్టర్‌లు దెబ్బతింటారు.
ఓకే.
అదే పంప్ అండ్ డంప్. ఏదైనా కొత్త న్యూస్ వచ్చిందనుకోండి. ఇప్పుడు మార్కెట్‌లో న్యూస్ వచ్చింది. అదే మేము దీన్ని ఇట్లా చేస్తున్నాము.
వెంటనే అవును.
ఇప్పుడు ఇండియా లీగలైజ్ చేస్తున్నాం అనగానే ఒక రేంజ్‌లో ఇట్లా అది పంప్.
ఆ! ఓకే.
డంప్ అంటే ఏదైనా బ్యాడ్ ఎఫెక్ట్ న్యూస్ వచ్చిందనుకోండి, డంప్ అయిపోతది.
అచ్చచ్చచ్చ! ఆ!
That is the pump and dump అన్నమాట. మార్కెట్‌లో అలా పిలుస్తారు. ఏంది?
మన షేర్ మార్కెట్‌లో బుల్లు.
అది కూడా బుల్ మార్కెటే అన్న.
ఆ! ఆ!
ఇది కూడా bull market and bear market.
అంతే కదా! ఆ! అదే. అదే. ఆ బేర్ market.
Bearish అంటేనే డౌన్‌లో.
బేరిష్, బుల్లిష్ లాగా ఇది పంప్ అండ్ డంప్ ఇది.
బులిష్ అంటేనేమో పంప్ అండ్ డంప్ సింపుల్ వర్డ్‌లో మనం అలా చెప్పగలుగుతాం.
ఆహా!
మనము ట్రేడింగ్‌లోకి వచ్చేసరికి నేమ్స్ చేంజ్ అయిపోతాయి.
అదే గదా! అవును.
ట్రేడింగ్‌లోకి వచ్చేసరికి క్యాండిల్ స్టిక్స్ ఉంటాయి. దాన్ని ఏమంటారు?
హ్మ్.
బేరిష్ క్యాండిల్ అంటారు. బులిష్ క్యాండిల్ అంటారు.
సో, దీన్ని కూడా Daily, daily చేయొచ్చా?
Subject different.
క్రిప్టోని కూడా డైలీ మార్కెట్ సెల్ అండ్ బై కొనొచ్చు డైలీ.
ట్రేడింగ్ డైలీ చేయొచ్చు. ఆ! చేయొచ్చు. చేయొచ్చు.
ఆ!
ఫ్యూచర్ ట్రేడింగ్ అంటారు.
ఆ!
ఇందులో కూడా ఫ్యూచర్స్ ఉంటాయి.
ఓహ్! ఓకే.
అక్కడే ఇది ప్రాబ్లమ్ ఏమవుతుందంటే తెలియక చాలా మంది ట్రేడింగ్‌లోకి వచ్చేస్తున్నారు.
ఆ!
ఇప్పుడు ఇన్వెస్ట్‌మెంట్ అంటే ఓకే. సేఫ్. ఇప్పుడు పెరగకపోయినా ఓ 5 సంవత్సరాలు కూడా పెరుగుతది తీసుకోవచ్చురా అని చెప్తాం.
హ్యాపీగా. అవును.
ఇక చాలా న్యూస్ ఇదే చూస్తున్నా చెప్తున్నా కదా! ఇప్పుడు ఒక్కడేందన్న మీకు తెలిసిందే మీడియాలో. ఒక క్లిక్ కొట్టగానే వాడికి ఏ ఇంట్రెస్ట్ ఉన్నదనేది ఆటోమేటిక్‌గా యూట్యూబ్ వాడు చెప్పేస్తాడు.
కరెక్ట్. అవును.
నేనే ఇప్పుడు సెర్చ్ చేస్తున్నా. క్రిప్టోకరెన్సీ అంటే ఏంటి?
అయిపాయే ఇంకా. అవును.
లేదంటే నాకు ఏదైనా నాలెడ్జ్ కావాలంటే సెర్చ్ చేశాననుకో, ఖతం వాడికి మొత్తం అవే వీడియోలు వస్తాయి. ఆ వీడియోలో ఏమవుతుందంటే ఫ్యూచర్ ట్రేడింగ్ అని కొట్టేస్తాడు.
ఆ!
ఇంకోటేమో గామా ట్రేడింగ్ అంటాడు. ఆల్ఫా ట్రేడింగ్ అంటాడు.
యెస్. ఆ!
ఓ ఏ బోటింగ్ రిపోర్ట్ అంటాడు. మనుషులకి ఏమవుతుందంటే అరే ఇంకా ఎర్నింగ్ చేసుకోవచ్చా? ఇంకా ఉందా? నేను ఓన్లీ ఇన్వెస్ట్‌మెంట్ కాడనే ఉన్నా.
ఆ!
ఇంకా నేను చేయాలంటే ఇంకా ఉన్నాయి ఆప్షన్స్ అని అందులోకెళ్ళిపోతాడు వాడు తెలియకుండా. ఆ వీడియోలు చూస్తారు.
ఆ!
ఇప్పుడు వాళ్ళు సరే వాళ్ళ నాలెడ్జ్ వాళ్ళు షేర్ చేస్తారేమో. కానీ వీడికి తెలిస్తేనే అందులోకి పోవాలి.
ఆ!
వాళ్ళేం నంబర్స్ ఇవ్వరు. మీరు యూట్యూబ్‌లో ఎవరు నంబర్స్ మెన్షన్ చేయరు.
అవును.
ఎవరో నార్మల్‌గా ఈమెయిల్ ఐడీ మెన్షన్ చేస్తారు కానీ ఈమెయిల్ కూడా ఎవరు కాంటాక్ట్ అవ్వడు.
అంతే. అంతే. అవును.
తెలిసిన వ్యక్తి ఉంటేనే ఏదైనా సజెస్ట్ చేయగలుగుతాడు.
ఓకే.
అలా వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఫ్యూచర్ ట్రేడింగ్‌లోకి వచ్చేసి అసలు అది ఎలా చేయాలి?
ఆ!
దానికి లివరేజ్ ఎంత చేయాలి?
ఆ!
అని ఈక్విటీ ఎంత ఉండాలి తెలీదు. అట్లా అందులోకొచ్చి ఎవరెవరో వీడియోలు చూసి డబ్బులు పోగొట్టుకుంటున్నారు.
అది చాలా మంది దాన్ని కొంచెం దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇది నష్టం కిందికి అంచనా వేస్తున్నారు.
అచ్చా!
ఇన్వెస్ట్‌మెంట్ పరంగా అయితే సేఫే ఉంటది.
నేషనల్ స్టాక్ ఎక్స్‌చేంజ్ లాగా, లేదంటే బాంబే స్టాక్ ఎక్స్‌చేంజ్ లాగా దీనికి ఏమైనా ఎక్స్‌చేంజ్‌లు ఉంటాయా?
ఓకే. ఎక్స్‌చేంజెస్ ఉన్నాయి. చాలా ఉంటాయి.
మన ఇండియాలో ఉన్నాయా?
ఇండియాలో ఉన్నాయి ఇంతకుముందు. జిపే అని ఉండే. ఇప్పుడు కాయిన్ ఎక్స్‌చేంజ్ ఉంది. CoinDCX ఉంది. ఇవన్నీ ఇండియాలో రన్ అవుతున్నాయి. వాళ్ళు కూడా సేమ్ గవర్నమెంట్ ప్రకారము మనం సేమ్ టాక్స్ కట్ చేసుకొని ఇస్తున్నారు వాళ్ళు.
అవుతున్నాయా? ఓకే. ఆహా!
ఆ! నడుస్తున్నాయి. CoinSwitch Kuber ఉంది. CoinDCX ఉంది. ఇంతకుముందు ఫస్ట్ అప్పుడు మేము ఉన్నప్పుడైతే జెపే వాలెట్ ఉండే.
ఆ!
ఫస్ట్ ఒకటే ఇండియాలో జెపే అని ఒకటి ఉండే. అది ఇష్యూ రావడం వల్ల వాడు వేరే కంట్రీకి వెళ్ళిపోయాడు.
హ్మ్.
అదే ఇలాగే ఇష్యూస్ రావడం వల్ల వేరే కంట్రీకి వెళ్ళి చేసుకుంటున్నాడు.
అంతే కదా! అవును.
కానీ ఇప్పుడు ఎవరు వాడట్లేదు.
ఆ!
ఇంటర్నేషనల్ ఎక్స్‌చేంజ్ వచ్చినాక ఇండియన్ ఎక్స్‌చేంజ్ కొద్దిగా తగ్గించారు.
తగ్గిపోయారు.
ఎప్పుడైతే మన వాళ్ళు 30% టాక్స్ ఉంది, మీరు హ్యాపీగా చేసుకోవచ్చు అనగానే మళ్ళీ ఇండియా ఎక్స్‌చేంజ్‌లోకి వచ్చారు. అది.
అచ్చా!
చేస్తున్నారు. ఇండియన్ ఎక్స్‌చేంజ్‌లో కూడా వర్క్ చేస్తున్నారు.
ఇండియన్ ఎక్స్‌చేంజ్‌లో కూడా చేస్తున్నారు.
యాహ్!
ఇప్పుడు నేను ఒక సగటు మనిషినన్నా.
యాహ్!
నేను కొనాలి. ఎక్కడికెళ్ళి కొనాలి ఇవన్నీ?
అదే అది మనకి అదే కంపెనీస్ బ్రోకర్స్ ఉంటారు.
కంపెనీస్ ఉంటాయా? ఎట్లా అది?
ఎక్స్‌చేంజ్ బ్రోకర్స్ ఉంటారు.
ఉంటారా? ఆ!
అందులో మనము ఎంత ఐఎన్ఆర్ డిపాజిట్ చేసుకొని చేసుకోవాలి.
ఆ!
మనం ఏది కావాలి ఏందనేది తెలిసి ఉండాలి. అదే మీకు చెప్తుంది.
ఓకే.
అట్‌లీస్ట్ మీకు తెలిసిన పర్సన్ నాలెడ్జ్.
అందుకే మిమ్మల్ని రమ్మన్నాను. మీరు చెప్పండి మాకు.
<laughs> ఓకే.
ఎలా కొనుక్కోవాలి? ఎట్లా, ఎక్కడ, ఎవరి దగ్గర కొనాలి?
అదే.
ఏ కంపెనీలుంటాయా? ఏంటో చెప్తే దాని ద్వారా మేము పెడతాం.
కంపెనీస్ ఉంటాయి. CoinDCX, CoinSwitch Kuber ఇవి ఇండియన్ కంపెనీసే ఆల్రెడీ.
ఆహా!
మీరు ఐఎన్ఆర్ డిపాజిట్ చేసుకొని మీరు కొనుక్కోవచ్చు అందులో.
సో, మన అకౌంట్‌లోనే ఉంటాయా డబ్బులు? వాళ్ళ అకౌంట్?
మీ అకౌంట్‌లోనే అంటే మీ అకౌంట్ నుంచే డిపాజిట్ అంటే వాలెట్ వాళ్ళది.
ఆ!
మన అమౌంట్ డిపాజిట్ చేసుకున్నాం, కొనేసుకున్నాం.
అవును.
ఇండియాది కాబట్టి ప్రాబ్లమ్ లేదు.
అచ్చా!
అవునా?
ఆ!
అక్కడ మన అసెట్‌ని పెట్టుకుంటున్నాం.
ఆ!
అందులో మీరు ఏమేమి కొనుక్కుంటారో అది మొత్తం లిస్ట్ ఉంటది.
ఆ!
అది మీకు తెలిసినవే కొంటారు. తెలవనోళ్ళు తెలవని మీరు ఏం కొనరు.
అవును.
అట్లా ఏదైనా కొని పెట్టుకోవచ్చు. అది సేఫే ఆల్‌మోస్ట్.
ఓకే. ఓకే. అంటే బిట్‌కాయినా? ఇథీరియం అంతే రెండేనా?
అయ్యో! చాలా ఉన్నాయి.
ఇంకా?
లక్షల కరెన్సీస్ ఉన్నాయి.
ఆ!
<chuckles> ఒకటి కాదు, రెండు కాదు. చాలా కరెన్సీస్ ఉన్నాయి.
ఓకే.
ఓహ్! నేను చెప్పా కదా ఇందాక మీకు డిఫరెంట్ కేటగిరీస్ వైస్. ఇప్పుడు నడుస్తున్న టెక్నాలజీ ఏం చెప్పండి?
హ్మ్.
Artificial intelligence ఆల్‌మోస్ట్ అయిపోయింది.
అవును. ఏఐ. యెస్.
1, 2 ఇయర్స్ నుంచి నడుస్తా ఉంది.
అవును.
ఏఐ బేస్ చేసుకొని కూడా ఒక నంబర్ ఆఫ్ కాయిన్స్ ఉన్నాయి ఈ క్రిప్టోలో.
బ్రహ్మాండంగా. ఆ!
ఇప్పుడు ఇంకో టెక్నాలజీ వచ్చింది. ఏఐ ఏజెంట్ అంటారు.
AI agent. ఆ!
ఏజెంట్ అంటే మీరు చెప్పండి. ఏజెంట్ అంటే ఏంటి? నార్మల్ ఏజెంట్ అంటే ఏంటి?
ఏజెంట్ అంటే ఒకదాన్ని రిప్రజెంట్ చేస్తాడు.
అంటే అంతా వాడే చేస్తాడు.
అవును.
అది కూడా ఇది అలాంటిది ఏఐ ఏజెంట్ అని వచ్చింది. జస్ట్ ఒక సెటప్ చేస్తే అంతా వాడు అంతా చేసేస్తాడనమాట.
ఆ!
అలాంటి ఏజెంట్ ఇంకో కేటగిరీ వచ్చింది. అట్లా డిఫరెంట్ కేటగిరీస్ ఒకటి కాదు, రెండు కాదు, వందల కేటగిరీస్ ఉన్నాయి. మళ్ళీ అందులో కూడా.
ఆ!